ఒక భయానకమైనటువంటి పరిస్థితుల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి సోమిరెడ్డి గారికి సంఘీభావాన్ని ప్రకటించారు. సో సోమిరెడ్డి గారు మొత్తానికి ఒక మంచి విజయాన్ని నమోదు చేసుకున్నారు. ఆ విజయం పట్ల మీ స్పందన ఏంటి?
అందరూ కష్టపడి పనిచేశారు. యుద్ధం చేసినట్టుండింది కానీ ఎలక్షన్ చేసినట్టు.
<laughs> Okay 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 okay.
నాకు తెలిసి ఎన్నో ఎలక్షన్ చేశా. పంచాయతీ ఎలక్షన్లు కూడా ఆ విధంగా చేయాలి. పంచాయతీ ఎలక్షన్లు కూడా ఆ విధంగా చేయాలి. అందరూ పిల్లకాయలు అందరూ జనసేన వాళ్ళు అయితేమి, మా నుంచి వచ్చి బీజేపీ వాళ్ళు అయితేమి, అందరూ కష్టపడి గవర్నమెంట్ రావాలనే ఉద్దేశంతో చేశారు, కసితో చేశారు ప్రతి ఒక్కరు. కనీసం ఒక 4 రోజుల నుంచి నిద్ర కూడా పోయి ఉంటారు సదరంగా.
అందరూ మీరు అటే చేశారు.
మేము కూడా అట్టే చేసాం, అందరు చేసాం. అందరు సహకారం ఉంటేనే మన పేడూరులో ఆ మెజార్టీ తగ్గలేదు. మన ఒక్కడు విజయం అని కాదు, అందరూ మనకు అనుకూలించి మన మాట మీద గౌరవం ఇచ్చి మనకి అంత విజయం అందించారంటే మన మీద ఉండే నమ్మకం.
<laughs> ఓకే.
నాకు ఇది పేడూరులో ఇది మూడో విజయం అనుకోవాలి.
ఎలా సార్?
నాకు అంతకుముందు సొసైటీలోనే ఇదే విధంగా జరిగింది. నాకు ఆ ఊర్లో ఒక పెద్దరెడ్డి గారు మనకి కొంచెం ఇబ్బందిగా ఉంది పేడూరులో.
పేడూరులో.
ఆయన ఇబ్బంది పెట్టడం వల్లే నాకు రాజకీయానికి రావాల్సి వచ్చింది.
కసి పట్టుదల పెరిగిందా? ఓకే
మనకు కూడా ఒక ఇమేజ్ అనేది కావాలనేది నా మనసులో బలంగా నాటుకుంది.
ఓకే.
మనకి లేదంటే వీళ్ళు ఇబ్బంది పెడతారు నన్ను ఖచ్చితంగా, నేను నా వ్యాపారానికి ఇబ్బంది వస్తుంది అనే ఉద్దేశంతో నేను ట్రయల్ పార్ట్గా దీన్ని ప్రయోగించాను. సోమిరెడ్డి శ్రీనివాసరెడ్డి సొసైటీకి పోటీ చేసినప్పుడు నాకు అవకాశం వచ్చింది. మన సత్తా ఏందో చూపించాలనేటువంటిది సోమిరెడ్డి వెంకట సుబ్బారెడ్డి ద్వారా నా సహాయ సహకారాల మా ఇంటికి వచ్చి సోమిరెడ్డి శ్రీనివాసరెడ్డి, సోమిరెడ్డి వెంకట సుబ్బారెడ్డి వీళ్ళు నా ఇంటికి స్వయాన వచ్చి నన్ను అడిగారు, మాకు పేడూరులో మేము సొసైటీకి పోటీ చేయాలనుకుంటున్నాం పలానా వ్యక్తి మీద, మీ సహాయ సహకారం అందించాలంటే నువ్వు ఖచ్చితంగా నాన్న నాకు అవకాశం కోసం ఎదురు చూస్తున్నాను అని చెప్పి నన్ను రాజకీయాల్లోకి ఫస్ట్ ఎంట్రన్స్ చేసిందే పేడూరులో వాళ్ళిద్దరే నన్ను, సోమిరెడ్డి వెంకట సుబ్బారెడ్డి గారు.
సోమిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, వెంకట సుబ్బారెడ్డి గారు. ఓకే.
అప్పుడు చంద్రమోహన్ అన్నకి చెప్పారు, నారాయణ మన మనిషి అని. ఆ రోజు నుంచి మాకు చంద్రమోహన్ అంతా బాగా అనుకూలంగా ఉంది. ఈ సొసైటీని గెలిపించాలనే పట్టుదలతో
సో అప్పటి నుంచే మీరు
రాజకీయంలో నాకు వేరే వాళ్ళు ఇబ్బంది పెట్టబట్టే నేను రాజకీయం మీద ఇంట్రెస్ట్ కలిగి వచ్చా, కానీ నాకై నేను రాజకీయాల్లోకి రావాలని నేను ఎప్పుడు అనుకోవాలి. నా బిజినెస్ ఉన్న రాజకీయంగా
సో మీ పూర్వీకుల రాజకీయ సంబంధాలు ఉన్నప్పటికీ కూడా మీరు ప్రత్యేకంగా రాజకీయాలు ఛాలెంజింగ్ తీసుకుంది అప్పటి నుంచి అంటారు.
అప్పటి నుంచి నేను ఒక గుర్తింపు కావాలా, ఒక నాయకుడి కాడ ఏ నాయకుడి కాడ పోయినా మనం స్వయంగా మన పేరు పలకరించేటట్టు ఉండాలనే పట్టుదల అప్పుడు కలిగింది.
సార్ ఓకే, మొత్తానికి మీరు మాట్లాడుతూ ఒక రాజకీయాల్లో మీకు కసిని కలిగించింది ఆ పేడూరులో ఉన్నటువంటి ఆ స్థానిక పరిస్థితులు అని అన్నారు. ఓకే, బాగానే ఉంది. ఇందాక మీరు మాట్లాడుతూ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఆయన ఉంటేనే రైతు బాగుపడతారు అన్నారు. అంటే ఒక రైతుగా, ఒక రాజకీయంగా నాయకుడిగా సోమిరెడ్డి గారు ప్రత్యేకంగా ఉంటారు అసలు.
అవును, అవును. ఆయన రైతు కుటుంబంలో నుంచి వచ్చినాడు కాబట్టి రైతు కష్టాలు తెలుసు, పేదవాడి కన్నీళ్ళు తెలుసు.
ఓకే.
ఇది నా కళ్ళతో చూశాను నేను. నేను ప్రచారాలు ప్రతి దగ్గర చూశాను కదా. ఎస్టీ కాలనీకి పోయినప్పుడు కూడా ప్రత్యేకంగా వాళ్ళ కాలనీ ఇల్లు మా సోమిరెడ్డి చంద్రమోహన్ అన్న బాధపడేవారు. అదేవిధంగా వరిగొండలో కూడా చేశాడు కదా. కనీసం చంద్రమోహన్ అన్న తంతేనే పడిపోయేటటువంటి విధంగా నిర్మాణాలు కట్టి అది అటువంటి చేస్తే అతనికి బాధ, చాలా బాధ.
నాసే రకమైనటువంటి నిర్మాణాలు చాలా
పేదవాడి నోరు కొట్టడం అంటే ఎవరినైనా
ప్రత్యేకంగా గిరిజన పట్ల, ఎస్సీ ఎస్టీల పట్ల ప్రత్యేకమైన ప్రేమ కలిగి ఉంటారు సోమిరెడ్డి గారు అంటే నిజమేనా?
అవును కరెక్ట్.
చూసారా మీరు అది?
నేను చూసా, నేను మా కొలిదెబ్బలోనే చూసా ఆయన గురించి. కొలిదెబ్బలో చూసా, నేను ప్రత్యేకంగా వరిగొండ పోయి చూశాను. పేదవాడి కడుపు కొట్టకూడదు అంటారు
ఓకే
అటువంటి నాయకుడు
సార్, ఇప్పుడు ఎన్డీఏ కూటమి భారీ విజయాన్ని నమోదు చేసింది. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు, చంద్రబాబు గారు సీఎం గారు ఉన్నారు. ఈ మధ్య పింఛన్లు పెంచారు, తొందరలో ఉచిత బస్సు ప్రయాణాలు ఇది ఇవ్వబోతున్నారు. సో ఇచ్చిన హామీలన్నింటినీ మీ ఎన్డీఏ ప్రభుత్వం నిలబెట్టుకుంటారు.
నిలబెట్టుకోగలరు. కానీ ఆర్థిక పరిస్థితులు బట్టి 2-3 నెలల్లో, ఇప్పుడు 2 నెలలు అయింది, ఇంకో 2-3 నెలల కల్లా కంప్లీట్ చేస్తారు.
ఈ 2 నెలల ప్రజల స్పందన ఎలా ఉంది సార్ మీ ప్రభుత్వం పైన?
మా ప్రభుత్వం పైన పింఛను ఇస్తానన్నారు, పెంచారు.
ఓకే,
నిన్ననే గృహాలకి 4 లక్షలు, ఇంటికి 4 లక్షలు, గ్రామాలలో 18 అంకణాలు, సిటీల్లో 12 అంకణాలు.
ఇంటికి, గ్రామాల్లో 18 అంకణాలు. ఓకే,
వాళ్ళు 9 అంకణాలే కదా ఇస్తుంది గ్రామాల్లో.
ఇది కూడా చాలా మీకు ఉపయోగపడే విషయం అంటారు.
ఒక పని నుంచి ఒక్కొక్క పని ఒక్కొక్క మెట్టు ఆర్థిక పరిస్థితి చూసుకుంటూ దీన్ని ఎట్ట గాడిలో పెట్టాలని చంద్రబాబు నాయుడు కృత నిశ్చయంతో ఉన్నారు.
సో మొత్తానికి ఇంకా వైసీపీని భూస్థాపన చేసేది అయిపోయినట్టు.
అంతే అంతే.
ఇందాక మీరు మాట్లాడుతూ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, వీళ్ళు నలుగురు నాకు ఎంతో ఇష్టలు అంటూ ఉన్నారు. మరి గిరిధర్ రెడ్డి గారు ఆయన గురించి చెప్పాల్సి వస్తే ఏం చెప్తారు?
ఏ టైంలో అయినా ఫోన్ చేసినా ఫోన్ ఎత్తుతాడు. ఏంది ఆ సమస్య అనేది సెకండ్లో పరిష్కరించేటటువంటి వాడు.
మరి సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి గురించి చెప్పాల్సి వస్తే సేమ్.
రాజగోపాల్ రెడ్డి కూడా అంతే, సేమ్ అంతే.
ఓకే ఓకే,
ఏ టైంలో అయినా ఫోన్ ఎత్తుతాడు, ఆ దాని సమస్య 10 నిమిషాల్లో పరిష్కారం అయిపోవాలి
అక్కడ అన్నకు తగ్గ తమ్ముడు గిరిధర్ రెడ్డి, తండ్రికి తగ్గ తనయుడు రాజగోపాల్ రెడ్డి గారు.
అంతే. తనయుడు రాజగోపాల్ రెడ్డి మంచి కాంబినేషన్.
మంచి కాంబినేషన్ అంటారు.
నాకు వాళ్ళతో మన అదృష్టం అనుకోవాలి, మనం కూడా వీళ్ళతోనే రాజకీయం ఫుల్ స్టాప్ పెట్టాలని అనుకోవాలి.
ఈ కాంబినేషన్ తో పనిచేయటం మీకు ఎలా ఆనందం ఉందంటారు?
మనకి అంతటితోనే వీళ్ళతోనే.
ఓకే సార్ నారాయణ గారు, రాజకీయాల్లో మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టించిన సందర్భం ఎక్కడ?
నాకు బిజినెస్లో నన్ను బాగా ఇబ్బంది పెట్టారు పేడూరులోనే.
రాజకీయాలు ఉన్నారనే?
రాజకీయంలో ఉన్నారని కాదు, లేకుండా ఉన్నప్పుడు ఇబ్బంది పెట్టారు. అప్పుడు అనిపించింది ఏదో ఒక రాజకీయం అనేది మనకు అవసరము, అవసరం లేకుంటే మన సమాజంలో రాణించలేము.
ఓకే.
కనీసం మన ట్రాక్టర్ పట్టుకున్నారు, మనం ఎవరు చెప్పుకోవాలి? లేదు ఒక బైక్ పట్టుకున్నాడు, ఎవరు చెప్పాలా? మన నా ఒడ్లు ట్రాక్టర్ ఒకసారి పెట్టుకున్నారు, నాకు రాజకీయ ఇన్ఫ్లుయెన్స్ లేదు.
ఓకే.
దాన్ని తీసుకుపోయి గవర్నమెంట్ రేటుకి మనం కొలిచే రేటుకి తేడా వచ్చిందని చెప్పి సీల్ చేసేస్తాం.
అలాంటప్పుడు మీకు బాగా బాధ కలిగింది.
బాగా బాధ వేసింది.
మరి బాగా సంతోషం కలిగించిన సందర్భం సోమిరెడ్డి గారి విజయం.
సోమిరెడ్డి గారి విజయం, సోమిరెడ్డి గారి అంతే, సోమిరెడ్డి గారి విజయం, శ్రీధరన్న గారి విజయం.
<laughs> ఈ మాట మీరు చాలాసార్లు చెప్పారండి సార్ అందరికీ.
నేను శ్రీధర్ రెడ్డికి అయితే నరుకూరు సెంటర్ తప్ప ఇంకా నేను బయటికి చేయలేను. నాకు ఆయన అక్కడికే నరుకూరు సెంటర్కే పర్మిషన్ ఇచ్చాడు. నరుకూరు సెంటర్ వరకు ఒక 600 ఓట్లు ఉంటాయి. ఇక్కడ మేము అన్నదమ్ములు ఇద్దరం ఇది చూస్తాం. సోమిరెడ్డి <clears throat> Chandramohan అయితే 2500 కోట్లకి చేస్తాం.
ఓకే. సో మీ రాజకీయ పోరాడే సమయంలో మీరు మీ సోదరుడు గురించి చెప్తూ ఉన్నారు. మీ సోదరుడు పేరేంటి సార్?
శ్రీహరి.
మంచి సపోర్ట్.
మేమిద్దరం ఒకటే, ఎవరైనా ఒకటే.
Very good, very
ఎక్కడికి పోయినా, ఏ మిల్లు కాడికి పోయినా, రాజకీయంగా పోయినా నేనెంతో నా తమ్ముడు.
ఓకే, ఒక నాణ్యానికి అటువైపు ఇటువైపు ఉంటారు.
అంతే. అందులో ఎవరు పోయినా, ఎవరు మాట చెప్పినా ఒకటే, ఎవరు ఏది చేసినా ఒకటే.
ఓకే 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 నారాయణ గారు, మీకు దైవభక్తి కూడా ఎక్కువేనా?
నిద్రలేసి దేవుడు పెట్టింది ఇంట్లో నుంచి బయటికి వచ్చేసింది.
ఓకే, రాజకీయాలు మీకు ఇష్టమైన వ్యక్తి ఎవరండి?
మాకు రాజకీయాల్లో ఇష్టమైన, రాజకీయాల్లోకి మనకి ఇష్టమైనటువంటి వ్యక్తి అంటే ఎన్టీ రామారావు.
పార్టీలకు అతీతంగా. <laughs> ఎన్టీ రామారావు గారు. కారణం ఏంటి?
కారణం ఏంటంటే 2 రూపాయలు ఫస్ట్ బియ్యం తెచ్చినటువంటి వ్యక్తి, మండల వ్యవస్థ ఒకటి, రైతుకి ఆస్ఫోర్కి బిల్లు పెట్టినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు.
వ్యక్తి, మండల వ్యవస్థలు పెట్టారు. ఓకే
ఆయన వచ్చిన తర్వాత కరెంట్ ఆస్ఫోర్లు 50 రూపాయలు బిల్లు పెట్టింది ఆయన అక్కడే. నేను ఎంతైనా కలుసుకో 50 రూపాయలు.
ఓకే ఓకే. సో ఎన్టీఆర్ గారు మీరు స్ఫూర్తి.
ఎన్టీఆర్ పూర్తి,
సినిమాలు కూడా బాగా చూసేది ఆయనతో.
ఎన్టీ రామారావు.
ఓకే ఓకే ఓకే.
మేము పిల్లకాయలం అప్పుడు.
ఫైనల్ గా మీరు చెప్పండి సార్, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఆదేశిస్తే పేడూరు గ్రామ పంచాయతీ ప్రజలతో పాటు తోటపల్లిగూడూరు మండల ప్రజలకు కూడా సేవ చేయడానికి సిద్ధమేనా?
సిద్ధమే. నిత్యం ప్రజాసేవ చేయటమే, మన ప్రజలకు ఏ ప్రజలైనా మనం సహాయం చేయటమే మన ధ్యేయం.
Thank you very much sir.
ప్రతి ఒక్కరికి మంచి చేయాలనేది మన పట్టుదల.
Okay sir.
మన వల్ల ఒకరికి చెడ్డ జరగకూడదు, మన చేతనైతే సహాయం చేయటం, లేకుంటే చెడ్డ మటుకు చేయకూడదని మన ఉద్దేశం. అది మా తల్లిదండ్రుల నుంచి వచ్చినటువంటి
Okay, very good. మంచి మంచి సిద్ధాంతం.
అంతే. మా తండ్రి గారు చెప్పినటువంటి బాట, చేతనైతే సాయం చేయండి, చెడ్డ మటుకు చేయొద్దు, మనకు అదే మనకు నిలబెడుతుంది.
Okay okay
మేము మా అదే అడుగు జాడల్లోనే ఈరోజు.
okay, very good Narayana గారు. ఇప్పటి వరకు మీరు రాజకీయ పరంగా సక్సెస్ అయ్యారు, అట్ సేమ్ టైంలో వ్యాపార పరంగా సక్సెస్ అయ్యారు. రానున్న రోజుల్లో మీ అభిమాన నాయకులు, మీ ఆరాధ్య నాయకులైనటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆదేశాలతో సేవా రంగంలో కూడాను అట్ సేమ్ టైంలో రాజకీయ రంగంలో కూడా మరింత విజృంభించాలని మన Right News ఛానల్ తరఫున మనసారా కోరుకుంటున్నాను sir. All the best.
నమస్తే.